ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మలయాళంలో రిలీజ్ అయింది. అక్కడ చాలా అంటే చాలా హిట్ అయింది సినిమా. సో దాన్ని ఇప్పుడు తెలుగు, హిందీలో కూడా రిలీజ్ చేశారు. సో ఈ Marco Movie గురించి ఈరోజు రివ్యూ. సో ఈయన ఎవరంటే ఎన్టీఆర్ గారు నటించిన జనతా గ్యారేజ్ మోహన్ లాల్ కొడుగ్గా యాక్ట్ చేశాడు ఈయన. సో అలాగే అనుష్కతో మూవీ ఉంటుంది. ఈ movie full length action and revenge story. So ఒక యానిమల్, సలార్, కేజీఎఫ్, పుష్ప ఇవి ఈ సినిమాలు ఎలాగైతే యాక్షన్తో ఉంటుందో ఈ సినిమా కూడా అలాగే యాక్షన్ ప్లస్ హిందీ యాక్షన్తో పాటు రివెంజ్. మీరు హిందీలో ఒక సినిమా వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో కిల్ అనే సినిమా. సో ఆ సినిమాలో రక్తపాతం, ఇంకా చంపడం అంటే అది చాలా బీభత్సంగా చంపుతూ ఉంటాడు ఒక్కొక్క విలన్ని. సో విలన్ ఒక్కడే ఉంటాడు. సో రౌడీలను తను చంపే విధానం చాలా భయంకరంగా ఉంటుంది, రక్తపాతం ఉంటుంది. సో మనకి అదేవిధంగా యానిమల్ సినిమాలో కూడా విలన్ని చంపేది కొంచెం మనకి అతి భయంకరంగానే ఉంటుంది. సో ఎక్కువ యాక్షన్ ఉంటుంది సినిమాలో, రక్తపాతం ఉంటుంది, హింస ఎక్కువ ఉంటుంది. సో చూసేటప్పుడు మనం కొంచెం థియేటర్లో చూసేటప్పుడు ఒక వాళ్ళ కొంచెం చిరాగ్గా, కొంచెం ఎక్కువ ఏంటి అలా ఉన్నదని అని అనిపిస్తూ ఉంటుంది. కో కాకపోతే సినిమా యాక్షన్గా ఇష్టపడే వాళ్ళు, సినిమాని యాక్షన్తో చూసే వాళ్ళకైతే సినిమా బాగా నచ్చుద్ది. కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్కి కానీ కొంతమంది యూత్కి కానీ సినిమా నచ్చకపోవచ్చు. కానీ సినిమా మాత్రం ఒక కేజీఎఫ్ టైపు ఒక సినిమా మొత్తం full length action, revenge, family గురించి, ఈ సెంటిమెంట్స్ ఇవన్నీ చాలా బాగుంటుంది. సినిమా ఓవరాల్గా చూస్తున్నాను చెప్పు అయితే ఒక గుడ్ ఫీల్ అయితే కలుగుతుంది. సినిమా బ్యాడ్ అని కాదు కానీ సినిమా చూస్తున్నాను చెప్పి ఒక గుడ్ ఫీల్ అయితే కలుగుతుంది. స్ట్రాంగ్ విలన్ ఉంటాడు సినిమాలో. మనకి సినిమా చాలా అంటే చాలా బాగుంటుంది. సో యాక్షన్ యాక్షన్ ఇష్టపడే వాళ్ళకి, ఎవరైతే యాక్షన్ సినిమాలు చూస్తారో, ఎవరికైతే యాక్షన్ బాగా నచ్చిద్దో వాళ్ళకైతే సినిమా బాగా నచ్చిద్ది. సినిమా అయితే చాలా బాగుంటుంది. సో అలాగే సినిమా టెక్నికల్ పరంగా చూస్తే ఒక రిచ్నెస్ అనేది సినిమాలో కనిపిస్తుంది. హీరో కొన్ని ఎలివేషన్ షాట్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ అక్కడక్కడ ఎక్కువ స్మోక్ చేస్తా కొంచెం అదే ఎక్కువ ఇబ్బందిగా ఉంటుంది సినిమాలో. అది రిపీటెడ్ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. సో హీరో ఎలివేషన్ షాట్స్ అయితే కొన్ని చాలా బాగున్నాయి. అలాగే మనకి సలార్ సినిమాకి సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మ్యూజిక్ ఈ సినిమాకి ఒక ప్రత్యేకంగా అయితే ఉంటుంది. సినిమాలో మ్యూజిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఎస్పెషల్లీ ఆయన బిల్డప్ షాట్లకు కానీ లేదంటే ఆయన వచ్చే ఎలివేషన్ షాట్ ఎలివేషన్ సీన్లకు కానీ మ్యూజిక్ చాలా అంటే చాలా ప్లస్ అని చెప్పొచ్చు. యాక్షన్ పాటకు సంబంధించి యాక్షన్ ఫైట్కి సంబంధించి వచ్చే మ్యూజిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఒక యానిమల్ టైపు రీసెంట్గా ఒక టూ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మన ఇండస్ట్రీలో, అది ఇండియన్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువగా యాక్షన్ సినిమాలు వస్తుంది. సో యాక్షన్తో పాటు రక్తం, హింస హింస వైలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది మనం మంచిగా చెప్పుకోవాలా లేకపోతే బ్యాడ్గా చెప్పుకోవాలా మనకు తెలియదు కానీ, సో సినిమాలు ఎక్కువైతే ఈ వల్ వల్గర్ కంటెంటు లేదంటే సినిమాలో ఎక్కువగా యాక్షన్ అనేది కొంచెం హై పీక్స్లో చూపిస్తాం ఎక్కువగా ఉంటుంది. సో మరి ఇవి ఎక్కువగా రావడం అనేది రీసెంట్గా ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది. అర్జున్ రెడ్డి కానీ, లేదంటే సలార్ కానీ, లేకపోతే పుష్ప కానీ, కేజీఎఫ్ కానీ, ఈ సినిమాలు ఎక్కువగా కొంచెం హింస అనేది ఎక్కువగా కొంచెం యాక్షన్ ఎక్కువ చేపిస్తాం అనేది జరుగుతుంది. సో ఈ సినిమా కూడా అలాగే అదే కోవలకు చెందింది. సో ఓవరాల్గా సినిమా అయితే కొంచెం బాగానే ఉంది. సినిమా బ్యాడ్ అని కాదు, యాక్షన్ ఇష్టపడే వాళ్ళకైతే బాగానే వచ్చింది. ఆయన మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా సినిమా అయితే బాగానే ఉంది. యాక్షన్ ఇష్టపడే వాళ్ళకి సినిమా చాలా చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా సినిమాని వాచ్ చేయండి. Please like, share, subscribe my channel. చాలామంది చూస్తు చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తలేదు. తప్పనిసరిగా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.